ఇటు టాలీవుడ్ రెండు కలిపి చూస్తే ఎంత బాగుంటుందో అ- అంత I feast అయితే ఉంది మూవీ. నాకైతే చాలా నచ్చింది. As a N T R fan, as a Hrithik Roshan fan నాకు చాలా బాగా నచ్చింది.
ఇద్దరిట్లో ఎవరు ఎక్కువ పర్ఫార్మెన్స్ చేసినట్టు?
లైక్ ఎలా చెప్పగలం, ఇద్దరు మంచి యాక్టర్స్ బాగా జ- అంటే ఒక యాక్టర్ ని మనం చెప్పలేం, అందులో అంతా మంచి యాక్టర్స్ ని వాళ్ళ పర్ఫార్మెన్స్ అయితే చెప్పలేం, కానీ ఇద్దరైతే ఇచ్చి పడేశారు. మొత్తం I feast అయితే ఉంది మూవీ అంతా.
ఇద్దరిలో డామినేషన్ ఎవరు?
డామినేషన్ అంటూ ఎవరిది ఎక్కువ లేదు. అంటే ఒక హీరోగా అటు చూపించారు, విలన్ గా ఎన్టీఆర్, ఇద్దరు క్యారెక్టర్ అయితే తగ్గనివ్వకుండా చూసుకున్నాడు డైరెక్టర్.
ఇప్పుడు దీన్ని ఏ జోనర్లో చూడాలి?
లైక్ మామూలు war one war two sequence చూస్తుంటే మనకి అలానే కంటిన్యూ చేసేయచ్చు. బట్ మన ఎన్టీఆర్ తెలుగు యాక్టర్ ఉండడం వల్ల ఇంకా ఎక్కువ బాగుంది మూవీ అయితే.
బాగున్నాయి డాన్స్.
ఆ, చాలా బాగున్నాయి ఫైట్స్ అయితే, చాలా బాగున్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క జోన్ లో తీసారు అనమాట ఫైట్స్ అని, చాలా చాలా బాగుంది.
వారు సంబంధించి ఇద్దరు అంటే వారు దేని మీద యూత్ ఉన్నారు?
ఆ, అందరి అందరికీ తెలిసిందే, రా గురించే, అంతా రా గురించే. నేను చెప్తే మళ్ళీ మీరు చూడటానికి ఉండరు కాబట్టి నేను ఏం లీక్స్ చేయట్లేదు. మీరైతే వెళ్ళి విజిట్ చేయమనే చెప్తాను. టూ అంటే నేనైతే థియేటర్లో ఎక్స్పీరియన్స్ చేసింది టూ ఒకటే, వన్ నేను చూడలేకపోయాను. సో నాకు టూ ఏ నచ్చింది.
సో కొంచెం యావరేజ్ అబవ్ యావరేజ్ అనిపించింది అన్న. ఎందుకంటే మెయిన్ గా వీళ్ళు యాక్షన్ బాక్స్ మీద డిపెండ్ అయిపోయి కొంచెం స్టోరీ అంత పట్టించుకోవాలనిపించింది. కాకపోతే ఏంటంటే మనం ఏదైతే వైఆర్ ప్రీవియస్ మూవీస్ ఉన్నాయో ఆ మూవీస్ కంపేర్ చేసుకుంటే బెటర్ స్టోరీ ఉంది. కానీ ఎందుకో సెకండ్ హాఫ్ కొంచెం అంత ఫ్లాట్ గా వెళ్ళిపోయింది అన్న ఫీలింగ్ అయితే వచ్చింది. కాకపోతే ఒక పాజిటివ్ ఏంటంటే యాక్షన్ బాక్స్ చాలా బాగున్నాయి. వా- కొంచెం ట్రావెల్ చేసినా సరే యాక్షన్ బాక్స్ చాలా బాగున్నాయి. అండ్ సెకండ్ హాఫ్ లో ఎమోషన్స్ కొంచెం బాగా పండాయి. మనకి ఏంటంటే స్పై యూనివర్స్ లో చూసుకుంటే కంప్లీట్ గా ఒక యాక్షన్ ఎక్స్పెక్ట్ చేస్తాం. కాకపోతే ఇందులో అవుట్ ఆఫ్ the box లాగా ఒక ఎమోషన్ కూడా యాడ్ చేసి చాలా బాగా అనుకున్నారు. కాకపోతే ఎన్టీఆర్ గారికి ఆయన ఎక్స్పెక్ట్ చేసిన ఒక గ్రాండ్ welcome అయితే దొరికింది బాలీవుడ్ కి. కాకపోతే తెలుగులో ఎంతమంది యాక్సెప్ట్ చేస్తారు అనేది వీకెండ్ అయ్యాక చూసుకోవాలి. ఎందుకంటే చాలా మంది ఆయన హీరోగా చూసిన అతను సడన్ గా వేరే క్యారెక్టర్ చేసేసరికి కొందరు యాక్సెప్ట్ చేయొచ్చు, కొంతమంది యాక్సెప్ట్ చేయకపోవచ్చు. సో అదే ఎలా తీసుకున్నారు అనేది మనకి నెక్స్ట్ వీక్ వరకు తెలుస్తుంది.
డామినేషన్ పరంగా ఇద్దరు ఈక్వల్ గా ఉన్నారు.
మనకి ఫస్ట్ థర్టీ మినిట్స్ తర్వాతనే మనకి ఎన్టీఆర్ ఎంట్రీ ఉంటుంది. అక్కడ నుంచి కంప్లీట్ గా వాళ్ళిద్దరు వచ్చిన ప్రతి సీన్ లో కూడా డామినేషన్ చేసిన ఫీలింగ్ అయితే వచ్చింది. డామినేషన్ కాదు కానీ ఎందుకో హృతిక్ రోషన్ గారిని కంప్లీట్ గా తగ్గించాలన్న ఫీలింగ్ అయితే వచ్చింది. దానివల్ల ఆ, ఈయన క్యారెక్టర్ మరీ పెంచుతున్న ఫీలింగ్ అయితే వచ్చింది.
ఎన్టీఆర్ గారి యాక్టింగ్ కానివ్వండి, డాన్స్, యాక్షన్ ఎపిసోడ్స్.
యాక్షన్ ఎపిసోడ్ సాగొట్టేశారు, సలాం అనే సాంగ్ సాగొట్టారు. కాకపోతే ఏంటంటే ఫస్ట్ హాఫ్ లో ఏదైతే మనకి ఒక డబ్బింగ్ ఇది ఉందో అది అంతగా సింక్ అవ్వలేదు. లిప్ సింక్ కానీ క్లోజర్స్ అట్లా ఈజీగా తెలిసిపోతుంది వీళ్ళు డబ్బింగ్ చెప్పలేదు అని చెప్పి. కాకపోతే ఏంటంటే చిన్న చిన్న వాటిని మైనస్ చేస్తే మనకి ఏదైతే సెకండ్ హాఫ్ బయటకు వచ్చేటప్పుడు ఒక సాటిస్ఫాక్షన్ అయితే బయటకు వచ్చిన ఫీలింగ్ అయితే వచ్చింది. దాని వరకు హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేశారు.
ఇంతకీ హీరో ఎవరు, విలన్ ఎవరు వీళ్ళిద్దరు?
వాళ్ళు అన్నట్టు ఇద్దరు హీరోసే. మనకు అక్కడక్కడ కొంచెం నెగిటివ్ వాళ్ళ ఇద్దరిని చూపిస్తుంటారు, నెగిటివ్ పాజిటివ్ అని చెప్పేసి. కాకపోతే బయటకు వచ్చేటప్పుడు ఇద్దరు హీరోస్. సో దాని వరకు
అలా ఏం లేదు భయ్, సినిమాలో చూసుకుంటే స్క్రీన్ పైన చాలా బాగుంది.
అంటే రియల్
భయ్యా కష్టపడుతున్నారు కదా మొన్న ఈ నెక్స్ట్ డ్రాగన్ సినిమా ఇంకా బాగా తగ్గిపోయారు ఆ మనిషి. సో ఆ బాడీని అట్లా మెయింటైన్ చేయడం చాలా మామూలు విషయం కాదు. అది ఏమీ తినకూడదు, ఆయన ఫుడ్ ప్రియుడు. మరి ఏమీ తినకుండా అంత డెడికేటెడ్ గా ఆయన చేస్తున్నాడంటే మరి ఇప్పుడేదో మరి మెడిసిన్స్ ఏవో వచ్చినాయి అంటున్నారు ఫుడ్ ఆకలేకుండా. సో మరి ఆయన ఏం డైట్ తీసుకుంటున్నారు కానీ లుక్స్ అంటే లుక్స్ మాత్రం చాలా బాగున్నారు. ఫార్టీ ప్లస్ ఏజ్ ఉంది ఆయనకి ప్రెసెంట్. సో చాలా మంచిగా కనపడుతున్నారు. సో అదే లుక్స్ ఇంకొక పదేళ్ళు క్యారీ చేస్తారు ఈజీగా. సో నీట్ గా డ్రాగన్ లో అయితే ఇంకా పగిలిపోద్ది, అది మాస్ సినిమా కాబట్టి. ఇది వార్ టూ అనేది కంప్లీట్ ఒక క్లాసీగా ఉంటుంది సినిమా అంత. మనం మన నాటుకొట్టుడు దేవరాలాగా కాకుండా క్లాసీ స్టైల్లో ఉంటది. సో సాంగ్స్ కానీ హృతిక్ గారికి ఒక సాంగ్ ఉంది, ఎన్టీఆర్ గారు ఇద్దరు కలిపి ఒక సాంగ్ ఉంది. సో ఈ రెండు సాంగ్స్ కూడా చూడటానికి లావిష్ గా ఎక్కడ ఖర్చుకు వెనకాడకుండా ఖర్చు పెట్టారు. సో
ట్రిపుల్ ఆర్ లో సైడ్ సైడ్ క్యారెక్టర్ రోల్ చేసిన ఫ్యాన్స్ దీంట్లో ఆ జాగ్రత్తలు పడి ఇద్దరికి న్యాయం చేశారు అనుకుంటా డైరెక్టర్.
అదే డైరెక్టర్ గారు దీంట్లో ఎన్టీఆర్ గారికి ఎక్కువ స్కోప్ ఉండే పాత్ర రాశారు. సో ఇక్కడ ఆటోమేటిక్ గా ఎన్టీఆర్ గారిని చూడటానికి వెళ్ళే వాళ్ళందరూ ఎంజాయ్ చేయొచ్చు. మన తెలుగు ఆడియన్స్ కానీ బాగా కనెక్ట్ అయ్యే సబ్జెక్ట్ ఇది. అంటే ఒక తెలుగు డైరెక్టర్ తీస్తే ఎట్లా ఉంటుందో ఆ టైప్ లో అనిపించింది. సో మనం ఆల్రెడీ ఇలాంటివి చూస్తూ ఉంటాము. గోపిచంద్ గారి ఏదో ఒక రాక్ అండ్ మూవీ ఒకటి ఉంటది. సో అవన్నీ చూసుకున్నప్పుడు సో ఎన్టీఆర్ గారు చాలా కొత్తగా అనిపిస్తున్నారు. సో చూసే వాళ్ళందరికీ మంచి ఎక్స్పీరియన్స్.
జూనియర్ ఎన్టీఆర్ ని సెలెక్ట్ చేసుకోవడం, అది కూడా Hrithik Roshan plain vanilla hero character ఇస్తే ఈయనకి మల్టిపుల్ షేడ్స్ ఉన్న క్యారెక్టర్ ఇవ్వడం, గ్రే షేడ్స్ ఉన్నాయి అలాంటి క్యారెక్టర్ ఇవ్వడం చాలా ఫెంటాస్టిక్.
హృతిక్ రోషన్ డామినేట్ చేశారంటారా జూనియర్ ఎన్టీఆర్?
నేను యాక్చువల్గా హృతిక్ రోషన్ సిక్స్ ఫోర్ ఉంటాడు, సిక్స్ మన జూనియర్ ఎన్టీఆర్ ఎంత గొప్ప యాక్టర్ అయినా కొంచెం ఇలా మనకు వాడు చిన్నవాడు కదా చేయలేను చింపేశాడు. యాక్చువల్గా అద్భుతంగా చేశాడు. అతను అతని హైట్ ఆనలే ఇతని యాక్షన్ ముందు, చాలా పవర్ఫుల్ కదా ఈయన.
స్క్రీన్ ప్లే, డైరెక్షన్, ఓవరాల్ గా గ్రాఫిక్స్ కానీ బీజిఎం కానీ ఇవన్నీ ఎలా అనిపిస్తుంది?
కథ రా ప్రొడ్యూసరే రాసుకున్నాడు, ఆయన ఆదిత్య చోప్రా గారే రాసుకున్నారు. కథ చాలా పర్ఫెక్ట్ గా రాశాడు. It's not a complicate అంటే సింపుల్ సబ్జెక్ట్ విత్ ట్విస్ట్స్, అంటే స్పై థ్రిల్లర్లో అక్కడక్కడ ట్విస్ట్లు ఉండాలి కాబట్టి అలా రాశాడు. స్క్రీన్ ప్లే అడాప్టేషన్ చాలా బాగుంది. అంటే మెయిన్ గా ఈ స్పై థ్రిల్లర్స్ వాటికి ఏంటంటే span of the movie action choreography మీద డిపెండ్ అయి ఉంటాయి ఈ మూవీస్. యాక్షన్ కొరియోగ్రఫీ పోయిందంటే ఇంక ఎంత బాగా తీసినా కూడా అది నిలబడదు. పక్కా యాక్షన్ కొరియోగ్రఫీ చేశారు.
అంటే అయాన్ ముఖర్జీ అంటే వివక్షత చూపించాడు, ఎన్టీఆర్ కు తక్కువ ప్రియారిటీ ఇచ్చిండు సినిమా టాక్ నడుస్తాను. దాని మీద మీ అభిప్రాయం చెప్పండి. అంటే హృతిక్ రోషన్ కు హీరోయిన్ పెట్టి ఎన్టీఆర్ కి హీరోయిన్ పెట్టకపోవడం, దాంతో పాటు ఆయనకి ఎక్కువ ప్రియారిటీ ఇచ్చి ఎన్టీఆర్ తక్కువ ఇచ్చిండు.
అండ్
సో ఈ తెలుగులో రిలీజ్ అయింది కదా, మన తెలుగు ప్రేక్షకులు ఎట్లా ఆదరిస్తే బాగుంటుంది?
ఇది జూనియర్ ఎన్టీఆర్కి యాక్చువల్గా హృతిక్ రోషన్ కన్నా బెటర్ ఎలివేషన్స్ ఇచ్చారు ఈ సినిమాలో. ఎలివేషన్స్ కానీ, కాంప్లెక్సిటీ ఆఫ్ క్యారెక్టర్ కానీ, క్లైమాక్స్లో ఆయనకి ఇచ్చిన వెయిటేజ్ కానీ, హృతిక్ రోషన్ ఎలాగ ప్లెయిన్ వెళ్ళిన క్యారెక్టరే కాబట్టి ఈయనదే అడ్వాంటేజ్ అయింది. జూనియర్ ఎన్టీఆర్కి ఏం అవసరం ఉందండి? వెయ్యి కోట్లు ఆర్ఆర్ఆర్ చేశాడు, ఆయన దేవర సింగిల్ గా చేస్తే నాలుగు వందల కోట్లు ఆడింది, నూట యాభై కోట్లు ఓటీటీ అమ్ముకున్నారు. He will not do. It's a fantastic character. Especially director Ayan Mukherjee. ఇప్పుడు మనకి ఎలాగ రాజమౌళి గారు వాళ్ళు ఎలా ఉన్నారు అలా ఎవాల్వ్ అవుతున్నాడు ఆయన. ఆయన వేకప్ సిద్ధు కానీ, లేకపోతే ఆయన తీసిన బ్రహ్మాస్త్ర కానీ చాలా, అందుకనే ఒప్పుకున్నాను. ఇందులో ఎట్టి పరిస్థితుల్లో ఎన్టీఆర్ ఏం డౌన్ అవ్వలేదు, అడ్వాంటేజ్ చాలా బాగుంది, మంచి క్యారెక్టర్ ఇచ్చారు.
మామూలు మాట కాదు. ఆయన డాన్స్ అంటే చాలా ఇష్టపడతారు. ఒక మన మెగాస్టార్ ఎలానో ఆయన కూడా అలానే డాన్స్ లా ఒక తెలుగు ఒక తెలుగులో మెగాస్టార్ ఎట్లనో హిందీలో టాలీవుడ్ లో ఒక మన హృతిక్ రోషన్ గారు డాన్సర్ లా అంత బాగుంటాయి డాన్స్ అంటే. అది చాలా రోజుల తర్వాత మనం ఒక డాన్స్ చూసినాం, ఒక చాలా ఎంజాయ్ చేసినాం. ఇలాంటి డ్యాన్స్ మనం మళ్ళీ చూడకపోవచ్చు, అంత ఎంజాయ్ చేస్తాం. హృతిక్ రోషన్ గారు చెప్తున్నా, కౌన్ బిఆర్ కానీ ఒక ఫిజా కానీ ఒక క్రిష్ కానీ అప్పట్లో ఎంత ఎంజాయ్ చేస్తామో మళ్ళీ ఈ సినిమా చూస్తే మనం అంత ఎంజాయ్ చేస్తాం. మన హృతిక్ రోషన్ గారికి అంత ఎంజాయ్ చేస్తాం. నేను ఏం చెప్పాను, హృతిక్ రోషన్ చాలా ఇష్టపడతా నేను. ఎన్టీఆర్ అనేది తక్కువ అనుకో, మన హృతిక్ రోషన్ చాలా ఇష్టపడతా.
డాన్స్ మంచిగా చేయలే హృతిక్ రోషన్, ఎన్టీఆర్ చేయలే మరి.
సినిమా మాత్రం ఎన్టీఆర్ అనేది మంచిగా చేసిండు డాన్స్,
హృతిక్ రోషన్ రొటీన్ డాన్స్ ఉంది బాయ్.
అంటే డిఫరెంట్ డాన్స్.
నువ్వు ఏడ చూసినావు బాయ్?
అంటే హృతిక్ రోషన్ డాన్స్, హృతిక్ రోషన్ అంటే ఎన్టీఆర్ గారు వెనక నేను ఎన్టీఆర్ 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 గారు కానీ హృతిక్ రోషన్ గారి ఒక నిమిషం డాన్స్ మాత్రం చాలా బాగా చేసి ఎక్కడ కూడా కంబైన్ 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 లేకుండా కంబైన్ అని చెప్పొచ్చు.
ఏం డిఫరెంట్ లేదు. అదే ధూమ్లో చేసినట్టే చేసాడు ఎన్టీఆర్ అని అలా చేసాడు. ఏంటి నువ్వు నువ్వు సినిమా చూడలేదు. ఆ ఆ ఆ ఆ ఆ
మన ఎన్టీఆర్ గారు మళ్ళీ ఒక యమ దొంగలు ఎంత డాన్స్ ఎంజాయ్ చేస్తామో మళ్ళీ ఈ సినిమా చూసి అంత ఎంజాయ్ చేస్తాం.
ఆ ఏ పని రావాలి, అంతకు మించి ఉందా డాన్స్?
సినిమా మాత్రం సూపర్. అంటే ఒక డిఫరెంట్ స్టెప్స్, ఒక పాండే మూవీ కాబట్టి ఒక పాండే మూవీ సినిమా మాత్రం blockbuster blockbuster blockbuster.
నువ్వు మళ్ళా ఓవర్ యాక్షన్ చేయకుండా వేరే ఏడ బ్లాక్ బస్టర్ బాయ్? నువ్వు ఎందుకు డాన్స్ కొట్టలే బాయ్?
నేను కష్టపడి సంపాదించిన డబ్బులతో నేను చూసా.
క్లైమాక్స్ ఏంటన్నా? క్లైమాక్స్ ఏం జరిగింది చెప్పు ఒకసారి.
క్లైమాక్స్ చెప్తా ఉండు.
సాటిస్ఫై
క్లైమాక్స్ లో ఏమైందంటే లాస్ట్ ఫైట్ అయింది. ఫైట్ అయిన తర్వాత ఫైట్ డిస్కో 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 ఫైట్ అయింది భయ్యా.
ఏ పాయింట్ చెప్పు, చెప్పు చెప్పు.
హృతిక్ రోషన్ అన్నకి బాడీలోంచి ఐరన్ కమ్మి గుచ్చుకుపోతే ఎన్టీఆర్ అన్న పట్టుకుని లాగేసుకున్నాడు. ఇద్దరు అతుక్కుపోయారు భయ్యా, ఇద్దరు గుచ్చుకుపోయింది. చచ్చిపోయారేమో అనుకుని బాధపడ్డా, ఏడ్చా. తర్వాత అర్థమైంది మళ్ళీ బతికారు దేశం కోసం. ఇదంతా దేశం మీద ఉన్న ప్రేమతో. కాబట్టి దేశం మీద ప్రేమ ఉంటే ఎంతటి పనైనా సరే మనకు ఈజీగానే అవుతాయి. ఎంతటి ఎంతటి కష్టమైనా సరే మనకు సింపుల్ గానే అయిపోద్ది అంతే. కాబట్టి దయచేసి దేశం మీద ప్రేమతో చేయండి. మీరు ఏ పని చేయాలన్నా సరే దేశం మీద ప్రేమతో చేయండి. కాబట్టి వార్ టూ ఈ సినిమా చూసి మనం నేర్చుకోవాల్సింది అదే. అంటే ఎంత కష్టం వచ్చినా ఎంత బాధ వచ్చినా మనం ఖచ్చితంగా సాధించగలని నమ్మకంతో దేశం కోసం పని చేయాలి. అంతేగాని డబ్బు కోసం, హోదా కోసం, అమ్మాయిల కోసం దయచేసి మోసపోకండి. ఎన్టీఆర్ అన్న హృతిక్ రోషన్ అయితే డాన్సర్ పోయి ఆ పాప నాటు నాటు సాంగ్ బీడ్ చేశారు పోయి అంతేను. కానీ హృతిక్ రోషన్కి మాత్రం సపరేట్ గా రెండు పాటలు ఉన్నాయి. ఎన్టీఆర్ అన్నకి రెండు పాటలు లేవు. అది చాలా కొద్ది బాధేసింది. ఎందుకంటే ఎన్టీఆర్ అన్న కూడా ఒక రెండు పాటలు ఎక్స్ట్రాగా పెట్టి ఎన్టీఆర్ అన్న కూడా హీరోయిన్ గా పెట్టుంటే బాగు.
ఎన్టీఆర్ అంటే లేదంట కదా,
అదే చెప్తా, చెప్పేది నేను చెప్పేది ఆగో ఆపే.
గెటప్ వేసుకొని వెళ్ళాల్సింది పొరపాటు.
బాధపడ్డాం ఫ్యాన్స్ గా నువ్వు అంటే ఏంది ఇప్పుడు అడగకూడదా? అంటే నేను బాధపడడం తప్ప?
బ్రో, ఇప్పుడు సినిమా నీకు సాటిస్ఫై అయిందా లేదా చెప్పండి.
అయింది అయింది కానీ <laughs> అయింది.
నవ్వుతూ చెప్పు.
ఊరికెళ్తే ఇంటికేస్తాము లాకు. సినిమాలో హీరోని ఇచ్చింది భయ్యా వేరే లెవెల్ లిప్ లాకు. అది చూస్తే మీరు అవుతారు షాకు. Thank you.
NTR గారిని వాడుకోవడం రాజమౌళి తప్ప ఇంకెవరు ఆ స్థాయిలో వాడుకోవట్లా. నెక్స్ట్ ప్రశాంత్ నీల్ ఏమన్నా బాగా చూపిస్తే నీకు ఇద్దరిని అంటే ఎక్కువ హృతిక్ రోషన్ చూపించారు, ఎన్టీఆర్ తక్కువ చేశారు. నాకు అది నచ్చలేదు. ఎందుకంటే ఎన్టీఆర్ విలన్గా చూపించారు, తక్కువ రోల్ ఇచ్చారు. ఏదో బాలీవుడ్ కావాలని ఎన్టీఆర్ గారిని తక్కువ చేయడానికి సినిమా తీసింది అనిపిస్తుంది. ఎన్టీఆర్ గారు చేసిన సినిమా కాదు, సో డిసప్పాయింట్ చేసింది.
ఉన్న ఇండియా ఫస్ట్ మన ఆర్మీ గురించి ఉంది. ఇందులో ఇండియా ఫస్ట్ అనేది రఘు ఫస్ట్ అనేది అతను నేనే ఫేమస్ కావాలనే ఎన్టీఆర్ గారు కాన్సెప్ట్. హృతిక్ రోషన్ కాన్సెప్ట్ అంటే ఇండియా కోసం పనిచేయాలి, ఇండియా కోసం చావాలనే కాన్సెప్ట్ ఉంది. ఇందులో మాత్రం చెప్తున్నాను, వార్ టూ అయితే హండ్రెడ్ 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 నాకు తెలిసి పదివేల కోట్లు అయితే పక్కా వస్తాయి. ఈ ఒక్కరోజే మాత్రం తెలిసిన కాలర్ కలెక్షన్ అయిపోయింది. కూలీ సినిమాకి వెళ్దామంటే కూలీ సినిమా దొరకలేదు నాకు. కూలీ సినిమా ఒక్కడే స్క్రీన్ పెట్టారు, తెలుగు అన్ని తమిళ్ పెట్టారు స్క్రీన్లు. కానీ తమిళ్ కూడా బుక్ అవ్వడం అంటే నేను షాక్ అవుతున్నాను మన ప్రసాద్ ఐమాక్స్లో. కానీ సినిమా మాత్రం వేరే లెవెల్ ఉందన్న, ఎక్సలెంట్ అసలు సినిమా. ప్రతి ఒక్కరు చూడండి, ఎక్సలెంట్ గురు. బాగుంది.
ఇద్దరులో డాన్స్ ఎవరు చేశారు బాగా?
ఇద్దరు డాన్స్ బాగుంది గురుగారు, గురు ఇద్దరు డాన్స్ బాగుంది గురు. ఎవ్వరు కూడా డాన్స్ బాగాలేదు చెప్పలేము. ఎన్టీఆర్
డాన్స్ చేయడం ఎలా అనిపించింది? ఇద్దరు
ఇద్దరు డాన్స్ మస్తు అనిపించింది అసలు. అసలు కళ్ళలో చూస్తుంటే స్ప్రింగ్ తిప్పినట్టే ఉంది, అలా ఉంది డాన్స్.
అంటే నాటు నాటు సాంగ్ కంటే బాగుందంటే
నాటు నాటు సాంగ్ కంటే బాగుంది అసలు. ఇద్దరు కలిసి చేయడం, ఆ స్టెప్స్ చాలా ఎక్సైట్మెంట్ ఉన్నాయి అసలు. డాన్స్ కూడా డిఫరెంట్ గా ఉంది, ఏదో స్ప్రింగులు తిప్పినట్టు తిప్పుతున్నారు అసలు. అసలు ఉచ్చంగా చెప్తున్నా.
సినిమా చూసిన తర్వాత డౌట్లు అన్ని పోతాయి అనమాట. ఆయన గొప్ప డాన్సర్ అయిన హృతిక్ రోషన్ ఇప్పుడు తెలుగులో కూడా అంటారు గొప్ప డాన్సర్ ఎన్టీఆర్ అని కూడా. చాలా అంటే చాలా బాగుంది. అంటే ఫస్ట్ టైం బాలీవుడ్ ఎంట్రీ ఇచ్చాడు కానీ గట్టిగానే ఇచ్చాడు అనుకోవచ్చు. కలెక్షన్ లో బాగా వస్తే సినిమా కూడా బాగానే ఆడుతుంది. అంటే మన ఉదయం సినిమా పరంగా బ్లాక్ బస్టర్, గూస్ బంప్స్, ట్విస్ట్లు ఉంటాయి అనుకుంటే ఆయన కాల్ సినిమాలో లేదు, కానీ బోరు కట్టుకునే జస్ట్ ఓకే గట్టిగా చెప్పుకోవచ్చు అన్న సినిమా.
యాక్షన్ సీన్స్ లాగ్
అంటే ఒక్క సీన్ లాగే అవుతుంది, అది కూడా ఇంటర్వెల్ సీన్ లో కొంచెం లాగే అనిపించింది. ఎక్కడ మనకు అనిపించింది లాగే అన్నట్టు మీకు బయటకు వస్తా అని కొంతమందికి అనిపించవచ్చు, కానీ ఆయన entrance scene, climax fight, climax లో లాస్ట్ థర్టీ మినిట్స్ అయితే నిజంగా గూస్ బంప్స్, ప్రతి మినిట్ కూడా గూస్ బంప్స్ ఉంటుంది. అలాగే ఏదో ట్విస్టులు మీరు ఎవరికి చెప్పొద్దు అని చెప్పి చాలా చెప్పారు కదా, అంతగా చెప్పుకోదగ్గ ట్విస్టులు ఏమి లేవు సినిమాలో. రెగ్యులర్ ట్విస్టులే, రెగ్యులర్ మూవీకి ఉండే ఒక ట్విస్టులు లాంటివి ఉన్నాయి. కాకపోతే ఏంటంటే క్లైమాక్స్ ట్విస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగా అనిపించింది. సో ఓవరాల్ గా అయితే సినిమా వరకు చూస్తుంటే జస్ట్ ఓకే.
నేను అనలేను, ఎందుకంటే ఇద్దరు చేశారు కాబట్టి చాలా బాగుంది. బాధాకరమైన విషయం ఏంటంటే మా అన్నకి హీరో లేదు. ఎన్టీఆర్ గారికి ఒక మాస్ హీరో అయి ఉండి ఎన్టీఆర్ కి హీరో లేకపోవడం బాధాకరం. ఏ జాన్వీ కపూర్ని పెట్టినా సరిపో చక్కగా ఒక సాంగ్కి ఏదైనా అది పక్కన పెడితే ఓవరాల్ సినిమా బాగుంది. అందరికీ నచ్చే మెచ్చగానే తీసుకున్నారు. ఈ చల్లటి వాతావరణంలో ఒక మంచి వేడి సినిమా, ఇది కూల్ సినిమా అయితే కాదు ఇది. ఇది సరదాగా థియేటర్లో సరదా కూర్చుండే టైప్ ఏం కనపడలేదు. ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కొట్టేందుకు కాడికి మూడు వందలు నాలుగు వందలు ఒక మనిషి. బాగుందన్న సినిమా, ప్రతి ఈజీగా ఉంది. కాలర్.